దేశంలో మత కల్లోలాలు సృష్టించి లబ్ధి పొందాలని bjp పార్టీ ఆలోచిస్తుందని, దేశ యువత ఆలోచించి ఓటు వేయాలని telangana ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka అన్నారు. అటు దేశంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ మాత్రమే సుపరిపాలన చేస్తుందని, గత పాలకులు అప్పుల కుప్పలు చేస్తే వాటిని సరిచేస్తూ పాలన చేస్తున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు కల్పించామన్నారు.
గతంలో ఈ రాష్ట్రంలో జరిగిన రాష్ట్ర శాసనసభ సాధారణ ఎన్నికలప్పుడు కూడా స్పష్టంగా కొట్లాడి తెచ్చుకున్న telangana రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని, వనరుల్ని అల్లకల్లోలం చేసి తెచ్చుకున్న రాష్ట్ర ఫలితాలని ప్రజలకు అందకుండా చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని దూరంగా పెట్టి రాష్ట్ర ప్రజానీకం తీర్పు ఇవ్వబట్టే ఈరోజు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా సంతోషంగా, స్వతంత్రంగా భావ వ్యక్తీకరణ చేయటానికి ఎటువంటి భయం లేకుండా బతికేటువంటి పరిస్థితుల్ని ఈనాడు కాంగ్రెస్ పార్టీ మనందరికీ తెలిసిందే. రాష్ట్రంలో ఏదైనా ప్రశ్నించాలంటే భయం, రాయాలంటే భయం, మాట్లాడాలంటే భయం. అటువంటి భయం భయంగా బతికినటువంటి రాష్ట్రానికి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను కూడా ఘాట్లో పెట్టి ప్రతి పైసా ప్రజలకే చెందేటట్టుగా ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోగొట్టే ఈరోజు మనం అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా రైతులకి రైతు బంధు ఇచ్చుకోగలుగుతున్నాం, రైతు బీమా ప్రభుత్వ తరఫున కట్టగలిగాం, ఇచ్చిన గ్యారంటీలన్నింటినీ అమలు చేస్తూ ఆ గ్యారంటీలకి అయ్యేటటువంటి ఖర్చును కూడా ఆయా శాఖలకి ప్రభుత్వం కట్టగలుగుతాం. మీడియా వ్యవస్థలు, సంస్థలు కూడా సర్వస్వతంత్రంగా వార్తలు రాయగలుగుతూ ఉన్నారు, వాస్తవాల్ని ప్రజల దగ్గర తీసుకొని పోగలుగుతూ ఉన్నారు. భావస్వేచ్ఛ నిండుగా ఉంది. అటువంటి పరిస్థితి కోసం తిరిగి మనందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం, ముఖ్యంగా యువత నడుం బిగించి వారికి ఉన్నటువంటి అమూల్యమైన ఓటుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి ప్రతి లోక్సభ స్థానంలో కూడా భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.